చిన్న శంకరంపేట్ పోలీస్ స్టేషన్లో బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు రామాయంపేట సీఐ వెంకటరాజా గౌడ్ పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గత 3-4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో గ్రామాల్లో ఉన్న చెరువులు, కుంటలు అలుగులు పారుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. సరదాల కోసం, సెల్ఫీల కోసం చేపల వేటకు వెళ్లి నీటితో చెలగాటమాడొద్దని సీఐ హెచ్చరించారు. రానున్న వినాయక చవితి పండుగను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని వినాయక మండపాల వద్ద నిర్వాహకులు తగు జాగ్రత్త తీసుకోవాలన్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో పర్మిషన్ లేదా ఉచిత ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నారు. మండపాల నిర్వాహకులు ప్రజలు పోలీసు వారికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో CI Venkatrajagoud, SI Narayana Goud, ASI Laxman తదితర పోలీస్ సిబ్బంది ఉన్నారు.
రోజు శంకరంపేట పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలకి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, వర్షాలు చాలా పడుతున్నాయి. ఈ రోడ్లపై నుంచి వాటర్ పోయే దగ్గర నుంచి పోకుండా ఎక్కడైతే దారి వేరే దారి చూసుకొని పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. చాలామంది కూడా ఆ రోడ్లపై నుంచి వాటర్ పోయే దగ్గర చేపల కోసం అని పోతూ ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకూడదు. అదే సమయంలో ఇంకా కొన్ని విషయాలు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ వినాయక చవితి పండుగ ఉంది కాబట్టి మండపాలు ఏర్పాటు చేసుకునే దగ్గర కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు లేకుండా జాగ్రత్త పడాలి. ప్రజలందరూ కూడా ఎవరైతే మండపాలు ఏర్పాటు చేసుకుంటారో, ఎవరైతే వినాయక విగ్రహాలని ఇన్స్టాల్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆన్లైన్ యాప్ ఉంది, అది అన్ని విలేజ్ కూడా పంపించడం జరిగింది. దానిలో ఆన్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేయడం అంటే సమాచారం ఇవ్వడం, అది ఇక్కడిక్కడ వినాయకులు ఉన్నారు, మాకు ఎక్కడ ఎన్ని వినాయకులు ఉన్నాయని తెలవడం కోసం, సమాచారం కోసం అందరూ కూడా సమాచారం ఇవ్వాలి. ఆ యాప్ ఎవరి దగ్గర లేకపోతే కనుక పోలీస్ స్టేషన్ని సంప్రదించినట్టయితే యాప్ కూడా మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదే సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం మేము. అదే మాకు కోఆపరేట్ చేసే బాధ్యత కూడా ప్రజలపైన ఉంటుంది. అట్ the same time ఈ చెరువుల దగ్గర ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర కూడా పోకుండా ఉండాలని చెప్పేసి, వాటర్ ఫ్లోయింగ్ ఉన్న దగ్గరికి పోకుండా ఉండాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.